నమస్తే అండి. ప్రత్యక్ష దైవం సూర్యదేవుని సన్నిధిలో యోగా చేద్దామని అందరం ఫైవ్ థర్టీకి బీచ్ రోడ్లో ఉన్న లుంబిని పార్కుకి వెళ్ళామండి.
ఓం సూర్యదేవాయ నమః. ఆయ నమః. ఓం భాస్కరాయ నమః. ఓం సూర్యాయ నమః. ఓం సూర్యనారాయణాయ నమః. ఓం ఉగ్రరూపాయ నమః. అందరికీ నమస్కారం. నా పేరు అడపాల శంకర్రావు, మీ యోగా మాస్టర్ని. ఈరోజు లుంబిని పార్కులో రథసప్తమి సందర్భంగా సూర్య నమస్కారాల కార్యక్రమం జరిగినది. ఈ కార్యక్రమంలో మా యోగ సాధకులు పాల్గొన్నారు. ఈరోజు రథసప్తమి సందర్భంగా సూర్యుడి యొక్క విశిష్టత, సూర్య నమస్కారాలు చేయటం వల్ల మనం శరీరంలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. సూర్యుడు సమస్త జగత్తుకి ఎలా ఆధారమై ఉన్నాడో అలాగే సూర్య నమస్కారాలు అనేవి కూడా మానవుని శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఉన్నతికి తోడ్పడతాయి. ఇవి మొత్తం పన్నెండు ఆసనాలు, పన్నెండు స్థితులు, పన్నెండు రాసుల్లో సూర్యుని స్థితిని అవి మనకి తెలియచేస్తాయి. నిలబడి ఉన్న స్థితి నుండి పడుకునే స్థితి వరకు, మళ్ళీ నిలబడే స్థితికి ఒకసారి ముందుకి ఒకసారి వెనకకు వంగుతూ చేసే ఈ సూర్య నమస్కారాలు అనేవి అద్భుతమైన ఆసనాల శ్రేణి. ఇవి మన శరీరానికి నూతన ఉత్తేజాన్ని ఇస్తాయి. ఇవి ప్రతిరోజు చేయటం వలన శరీరంలోని కీళ్ళు, కండరాలు చక్కగా వదులవుతాయి. అన్ని శరీర కండరాలు సాగుతాయి. శరీరంలోని శ్వాస వ్యవస్థ, రక్త ప్రసరణ వ్యవస్థ, ఇలా మిగిలిన అన్ని వ్యవస్థలన్నిటినీ ఉత్తేజపరిచి శారీరక, మానసిక ఆరోగ్యాన్ని, బలాన్ని చేకూరుస్తాయి. సూర్య నమస్కారాల వలన ముఖ్యంగా ఈ క్రింద మనం ఒక్కొక్క ఆసనాన్ని ఒక్కొక్క మంత్రాన్ని జపిస్తూ మనం చేస్తూ ఉంటే ఎంతో అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. శ్వాసతో కూడి ఏకకాలంలో చేయవలసిన ఆసనాలు. ప్రతి ఆసనంలో ఒక్కొక్క మంత్రం జపిస్తూ చేస్తూ ఉండొచ్చు. ప్రతి స్థితిలోనూ ఒక్కొక్క మంత్రం జపిస్తూ చేయాలి. దృష్టిని భురుమధ్యము నుంచి ఏకాగ్రతతో చేయాలి. ఇవి చేసిన తర్వాత అమృతాసనంలో కొద్దిసేపు హాయిగా విశ్రమించట చాలా అవసరం. దీనిలో ఉండే పన్నెండు స్థితులను ముందు నేర్చుకున్న తర్వాత శ్వాసతో కలిపి చేయాలి. అందులో బాగా అలవాటు పడిన తర్వాత మంత్రం నేర్చుకొని ప్రతి స్థితి ముందు మంత్రముని ఉచ్చరిస్తూ చేయాలి. ఈ విధంగా శారీరక కదలికలు, శ్వాస, మంత్రం మూడింటిని గమనిస్తూ చేయటం అనేది క్రమంగా మనం అలవాటు చేసుకోవాలి. దీని వలన మనకి ఎన్నో అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఈ సూర్య నమస్కారాలు చేయటం వలన వాళ్ళకి చాలా చాలా చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. ముఖ్యంగా శరీరం అంతటికీ వ్యాయామం అందించడమే సూర్య నమస్కారాల ప్రత్యేకత. వెన్నెముక ముందుకు వంగడం, వెనక్కి వంగడం, చేతులు కాళ్ళు వంచడం, చాపటం, పొట్టను నొక్కడం, సాగదీయటం మొదలైనవి జరుగుట వలన శరీరం అంతా ఆరోగ్యంగా ఉంటుంది. ముఖ్యంగా ప్రేగులు పెరస్టాలిక్ చలనాల్ని ఉత్తేజపరిచి మలబద్ధకాన్ని తొలగిస్తుంది. అంతేకాదు, సూర్య నమస్కారాలు బాగా చేసినచో దీర్ఘ శ్వాసల వలన ఊపిరితిత్తులను మలినాలను తొలగించుకొని ఎక్కువ ఆక్సిజన్ తీసుకొని తద్వారా శరీరము మెదడు ఉత్తేజమవుతుంది. సూర్య నమస్కారాలు ముఖ్యంగా అధిక ఒత్తిడికి గురయ్యే నగరవాసులకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ప్రతిరోజు పది నుంచి పదిహేను నిమిషాల్లో శరీరం అంతటికి ఒక క్రమపద్ధతిలో గనక దీన్ని నేర్చుకుంటే దీన్ని సంపూర్ణ వ్యాయామంగా మనం చేసుకోవచ్చు. ఉదయము లేదా సాయంత్రం సమయంలో సూర్యరశ్మితో శరీరానికి కొంచెం దగ్గరగా ఈ సూర్య నమస్కారాలు చేసినతో సకల చర్మ వ్యాధులు నశించిపోతాయి. ఇంత అద్భుతమైన ఉపయోగాలున్న సూర్య నమస్కారాలని ప్రతిరోజు ప్రతి ఒక్కరూ సాధన చేస్తారని ఆశిస్తూ మీ అడపాల శంకర్రావు.